Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So investment పరంగా విజయవాడ సిటీలో one of the best area అయిన కానూరు ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో అనమాట. సో కానూరు ఏరియా అనేది ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్కి, కాలేజెస్కి, అదేవిధంగా హాస్పిటల్స్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉంటుంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి ఏలూరు రోడ్డుకి, అటు బందర్ రోడ్డుకి, ఈ రెండు ఏరియాలకి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ల్యాండ్ వాల్యూ గజం యాభై వేల రూపాయలు ఉండే చోట ఇప్పుడు మన గజం కేవలం నలభై వేల రూపాయల చొప్పునైతే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది బల్లెంవారి వీధి మెయిన్ రోడ్ అండి. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం మహానాడు రోడ్ మీదుగా ఏలూరు రోడ్డుకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట, స్వీట్ మ్యాజిక్ సెంటర్కి. సో ఈ మహానాడు రోడ్డు డైరెక్ట్గా హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. సో మనకి ఇటు గురునానక్ కాలనీకి, ఆటో నగర్కి కన్వీనియంట్గా ఉంటుంది. సో దానికి ఆనుకుని ఉండే బల్లెంవారి వీధికి పక్కన ఈ కలిదిండి వారి వీధి ఉంటుందన్నమాట. కానూరు కలిదిండి వారి వీధి, ఈ సిమెంట్ రోడ్ అనమాట ఇది. సో ఈ సిమెంట్ రోడ్డు ఫేసింగ్లోనే వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు. సో ల్యాండ్ మనకి మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. స్క్వేర్ బిట్ అనమాట. గజం మనకి నలభై వేల తొంభై మూడు రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. అంటే మొత్తంగా మనకి ఒక కోటి ఇరవై లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు, అదేవిధంగా రామవరప్పాడు రింగ్ నుంచి మూడు పాయింట్ మూడు కిలోమీటర్లు, మహానాడు మెయిన్ సెంటర్కి, ఆయుష్ హాస్పిటల్కి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. ఈ కలిదిండి వారి ఏరియా అనేది మనకి రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఇళ్ల మధ్యలో ఉండే ప్రాపర్టీ కాబట్టి రెసిడెన్షియల్గా ఏదైనా ఒక గ్రూప్ హౌస్గా కట్టడానికి, అపార్ట్మెంట్ కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. లేదంటే ఏదైనా సెమీ కమర్షియల్గా గోడం పర్పస్గా యూజ్ చేయడానికి కూడా కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. సో ఇక్కడ బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది కోటి ఇరవై లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైనా కాంపిటేటర్ వస్తే కనుక రేట్ అనేది పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తే మీకు ప్రాపర్టీ ఆక్షన్ ప్రొసీజర్ అంతా కూడా తెలియజేస్తాం, ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తామండి. సో ఇక్కడ ఏంటంటే మీకు బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవడానికి ఈ ప్రాపర్టీ వాల్యూ ఏదైతే రేటుకి ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది మీ దగ్గర రెడీగా ఉంటే సరిపోతుంది అనమాట. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.